Audio Jungle.
Friends, అందరికి నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఒక డబుల్ ధమాకా ఆఫర్ అయితే ఇవ్వబోతున్నారు. అది ఏమిటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను చివరి వరకు చూడండి. మన కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు పదిహేడు విడతలు డబ్బులు అయితే చెల్లించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పద్దెనిమిదవ విడత డబ్బులు రెండు వేల రూపాయలను రైతుల ఖాతాలో వేయడానికి రెడీగా ఉంది. మన కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల చొప్పున ఆరు వేలు జమ చేయడం జరుగుతుంది. అది నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఒక విడతగా, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఒక విడతగా, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఒక విడతగా, ఇలా సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల చొప్పున జమ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ విడత డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది. అక్టోబర్ ఐదవ తేదీన దసరా కానుకగా మన రాష్ట్ర ప్రజలందరికీ ఈ రెండు వేల రూపాయలు జమ చేయడం జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ కాబోతుంది. గతంలో పదిహేడవ విడత డబ్బులు తీసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళకి నాలుగు వేలు జమ చేస్తారు. రెండు వేలు ప్లస్ రెండు వేలు అంటే పదిహేడవ విడత రెండు వేలు, పద్దెనిమిదవ విడత రెండు వేలు కలిపి జమ చేస్తారు. గతంలో ఈకేవైసీ చేయని రైతులకు పదిహేడవ విడత డబ్బులు జమ కాలేదు. ఇప్పుడు ఈకేవైసీ చేసు చేయించుకున్నట్లయితే పదిహేడవ విడత ప్లస్ పద్దెనిమిదవ విడత రెండు కలిపి జమ చేస్తారు. అయితే పద్దెనిమిదవ విడత డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి, లేదా PM కిసాన్ నిధి యోజన వెబ్సైట్లో మీ ఆధార్ను ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ మొబైల్కి, మీ రిజిస్టర్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేస్తే మీ ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ స్కీమ్ గురించి కనుక చూసుకుంటే రైతు భరోసా స్కీమును అన్నదాత సుఖీభవ స్కీముగా పేరు మార్చడం జరిగింది. గతంలో రైతు భరోసా స్కీమ్ కింద ఖరీఫ్ సీజన్లో ఐదు వేల ఐదు వందల రూపాయలు, రబీ సీజన్లో రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసేది. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రెండు కలిపి ఇరవై వేలు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పారు. చెప్పిన విధంగానే కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ ఐదవ తేదీ రెండు వేల రూపాయలు జమ చేయబోతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు, ఖరీఫ్లో ఏడు వేల రూపాయలు, రబీలో ఏడు వేల రూపాయలు జమ చే జమ చేయబోతుంది. ఈ ఏడు వేల రూపాయల అన్నదాత సుఖీభవ డబ్బులు దసరా పండుగకు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కొత్త రైతులు ఎవరై ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ నెల పదవ తేదీన జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ గురించి చర్చించడం జరుగుతుంది. ఇంతకుముందు రైతు భరోసా తీసుకున్న రైతులు మరి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొత్త రైతులు ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి త్వరలోనే ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు మొత్తం కలిపి రైతు ఖాతాలో తొమ్మిది వేల రూపాయలు త్వరలో జమ జమ చేయడం జరుగుతుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే అక్టోబర్ ఐదవ తేదీ కన్ఫామ్గా జమ చేస్తారు. అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు ఎప్పుడు జమ చేస్తారు అనేది త్వరలోనే మనకు ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ నెల పదవ తేదీన జరిగే క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ స్కీమ్ గురించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ త్వరలోనే వెలువడుతుంది. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you.